కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో B J P incharge K R Murahari Reddy nomination వేశారు. నామినేషన్కు పెద్ద సంఖ్యలో బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు. బీజేపీ కార్యాలయం నుండి ర్యాలీగా ఎంఆర్ఓ ఆఫీసుకు చేరుకొని నామినేషన్ వేశారు బీజేపీ ఇన్ఛార్జ్ కేఆర్ మురహరిరెడ్డి. కూటమి అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్నానని, బీఫామ్ వస్తుందన్న నమ్మకం ఉందని, అందుకే నామినేషన్ వేశానన్నారు. చివరికి బీఫామ్ రాని పక్షంలో తన తదుపరి కార్యాచరణ తెలియజేస్తానన్నారు బీజేపీ కన్వీనర్. అయితే బీఫామ్ రాకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేస్తాడనే మాటలు కూడా వినిపిస్తున్నాయి. దీంతో ఎమ్మిగనూరులో రాజకీయాలు ఉత్కంఠంగా మారుతున్నాయి. మొత్తానికి ఎమ్మిగనూరులో కూటమికి బీటలు పారేటట్టు ఉన్నాయి. ఒక పక్క జనసేన యూనిటీ లోపం కారణంగా గ్రూపులు గ్రూపులుగా ఉన్నందున, మరోపక్క బీజేపీ టీడీపీ అండర్స్టాండింగ్ లేనందువలన కూటమి ఎమ్మిగనూరులో లోపించిందని చెప్పవచ్చు. అయితే ఎమ్మిగనూరు రాజకీయ వాతావరణానికి టీడీపీకి ఇది కలిసి వస్తుందా లేక ఓటు బ్యాంకు దెబ్బతింటుందా అన్నది ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది. వేచి చూడాలి చివరికి ఎన్నికల సమయానికి కూటమిలో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో. ఇది వైఎస్ఆర్సీపీకి ప్లస్ అవుతుందా లేక ఎవరైనా ఎన్నికల సమయానికి కూటమిని ఏకం చేస్తారా అన్నది. ఇది ఎమ్మిగనూరులో రాజకీయ పరిస్థితి. Sir, B form sir B form రాకపోయినా, ఫ్రెండ్లీ కంటెస్ట్ సాధ్యం కాకపోయినా ఇండిపెండెంట్ గా చేస్తారా?
భవిష్యత్తు నిర్ణయించేది ఇరవై తొమ్మిదో తారీఖు. ఇరవై తొమ్మిదో తారీఖు విత్ డ్రా వరకు టైం ఉంటుంది. ఇరవై తొమ్మిదో తారీఖు దాని గురించి మాట్లాడతాం. ఇరవై ఐదో తారీఖు వరకు బీఫామ్ ఇచ్చే డేటు ఉంటుంది కాబట్టి మేము అప్పటి వరకు ఎదురు చూస్తాం. ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థిగా నామినేషన్ వేసి బయటకు వస్తున్నాను.
అడ్డం పెడితే ఎట్లా నువ్వు సాక్షి?
ఉమ్మడి అభ్యర్థిగా సహకరిస్తారని, బీఫారం కానీ వస్తాదని ఆశించి నామినేషన్ వేసినాను.
కిందికి
ఎమ్మిగనూరు ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఉమ్మడి అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీకే వస్తుందని చెప్పి గత
డౌన్ చేయ కొంచెం అడ్డమైతే కొద్దిగా కొద్దిగా.
ఎన్డీఏ మిత్రపక్షం అయిన తర్వాత చాలా రోజుల నుంచి ఎమ్మిగనూరుకి అవకాశం వస్తుంది వచ్చిందని చెప్పి అనుకున్నాము. లాస్ట్ మూమెంట్లో మారి ఆదోనికి పోయి ఉండదు. మళ్ళీ మార్పులు చేర్పులు ఏమన్నా అవకాశం ఉంటే ఎమ్మిగనూరుకి ఉమ్మడి అభ్యర్థిగా వస్తుందని ఆశిస్తున్నాను. రాకపోతే రెండు వేల పద్నాలుగులో మాదిరిగా ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత ఫ్రెండ్లీ కంటెస్ట్ కొన్ని అసెంబ్లీలో జరిగింది కాబట్టి ముందు ఇలాంటి అవకాశం గిన వచ్చినా ఫ్రెండ్లీ కంటెస్ట్ చేయడానికి ఉన్నాము.
దీనిపైన ఆలోచన చేసి రాష్ట్ర పార్టీ పెద్దలు కానీ జాతీయ నాయకులు కానీ ఆలోచించి ఒక అవకాశం ఇస్తారని చెప్పి నేను ఆలో ఆశిస్తున్నాను.